బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసి ఇరవై ఐదు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు భారీ ఎత్తున రజతోత్సవ సభ నిర్వహించడానికి ఏర్పాటు చేస్తున్నారు. దానిలో భాగంగానే ఇటు వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా ఎక్క ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను కూడా ఇటు సన్నాహానికి సమావేశాలు ఏర్పాటు చేస్తూ వారిని సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనతో పాటు మాట్లాడడానికి మనకు నాగజ్యోతి అక్క ఉన్నారు. అక్క చెప్పండి, అసలు ఎట్లా ఏర్పాట్లు జరుగుతున్నాయి? ఇప్పుడు ఈ రజతోత్సవ సభ ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
లక్షలాదిగా వస్తారన్న. ఎక్కువ దాదాపు అక్కడ ప్లేస్ మొత్తం నిండిపోయి కిటకిటలాడే మేడారం జాతరకి అంతకన్నా కూడా ఎక్కువ వచ్చేటువంటి ఎట్లా వస్తారో అంతకన్నా కానీ ఎక్కువ వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. పల్లెలలో ఎక్కడ చూసినా మేము వస్తాం మేము వస్తాం అని చెప్పేసి అంటున్నారు. దాదాపు మా ఊళ్ళలోకి వెళ్తే ఆడపడుచులు మా డబ్బులు మేము పెట్టుకొని వచ్చేస్తాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. సభకు ఎక్కడ చూసినా అన్ని గ్రామాలలో కూడా రంగు గద్దెలకు రంగులు వేసుకోవడం, జెండాలకి పోస్టర్లు అంటించడం, వాల్ పెయింటింగ్ చేయడం అదంతా కూడా కార్యకర్తలే స్వయంగా చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఎట్లా ఉంది పదహారు నెలల కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది? అసలు ప్రజలు ఇటు బీఆర్ఎస్ను వద్దనుకుని కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించిన పరిస్థితి మనం చూసినాం. ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి?
పదహారు నెలల కాంగ్రెస్ పాలన అనేది పరమ చెత్తగా ఉన్నదన్న. రైతు బంధులు పూర్తి చేయలేదు, రైతు భరోసాలు పూర్తి చేయలేదు, రుణమాఫీలు పూర్తి చేయలేదు, ఉపాధి హామీ కూలీలు పనికి వెళ్తే వాళ్ళకు పైసలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి అని అన్నారు, అటువంటి పరిస్థితి లేదు, తులం బంగారం ఇస్తామని చెప్పేసి అని అన్నారు. ఇయ్యకపోగా ఈ కళ్యాణలక్ష్మి డబ్బులు కూడా అవి కూడా మెల్లగా నిదానంగా ఎప్పుడో ఒకసారి వాళ్ళకి తీరిక తిరిగినప్పుడు చేయడం తప్పితే అసలు ఇంత కూడా ఎటు ఎక్కడ కూడా మంచిగా పరిపాలన అయితే జరుగుతలేదు. నిన్నటికి నిన్న ఆదివాసి బిడ్డలు, నాయకపోడు బిడ్డలు ములుగు నియోజకవర్గ కేంద్రంలో ఆదివాసి బిడ్డ ప్రసూతి చెందింది, మృత శిశువుకు జన్మనిచ్చింది. వైద్యుల నిర్లక్ష్యం వల్లనే ఆ సిచ్యువేషన్ అంతా కూడా జరిగింది. వాళ్ళు మా కష్టం చెప్పుకుందాం మంత్రులు వస్తున్నారని చెప్పేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సీతమ్మ ఇద్దరు వస్తూ ఉంటే చూపిస్తారు, చూపించి ఇది మా కష్టం, మా పరిస్థితి ఇట్లా అయింది అమ్మ ఆదుకోండి అని చెప్పేసి వాళ్ళు రోడ్డు మీద చేరి ఏడుస్తూ ఉంటే అడుగుతూ ఉంటే కనీసం చూడకపోగా దిగి పరామర్శించకపోగా అధికార మదంతో మానవత్వం మంటల్లో కలిసిపోయింది. కనీసం మానవత్వంతో దిగి పరామర్శించి మీ ప మీ పరిస్థితి ఏంది, మేము ఎట్లా చే మేము ఇది చేస్తాము ఇట్లా అని చెప్పేసి వెంటనే విచారణ కమిటీ వేసి తప్పెవరిదో తప్పు తెలుసుకొని సస్పెండ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎవరైనా చేస్తారు, ఆ ప్లేస్లో ఎవరున్నా కూడా చేస్తారు. కానీ వీళ్ళు కేవలం డబ్బులకు ఆశపడి కేవలం డబ్బులకు ఆశపడి అక్కడ ఉన్నటువంటి వైద్యులు ఎవరైనా హాస్పిటల్కి ఆ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు లోపల ఉన్నా కూడా లేరని చెప్తారు, బయట ఉన్న వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి పంపించాలి. తద్వారా ప్రైవేటు ఆసుపత్రుల ద్వారా వచ్చేటువంటి నిధులను వీళ్ళు సొమ్ము చేసుకోవాలి. ఈ రకంగానే ఉన్నది ఇసుక దందాలు. ఇంకా చెప్పలేము. మాకైతే లారీల ద్వారా వచ్చేటువంటి దుమ్ము ధూళి యాక్సిడెంట్లు, ములుగు నియోజకవర్గంలో జరిగేటువంటి యాక్సిడెంట్లు ఇంకెక్కడ కూడా జరగవు, అంత దారుణమైనటువంటి యాక్సిడెంట్లు. ప్రతిసారి ఏటూరునాగారం కేంద్రం, మంగపేట కేంద్రం, తాడ్వాయి మధ్యలో ఇదంతా అభయారణ్యం, అక్కడ జరిగేటువంటి యాక్సిడెంట్లు ఇవన్నీ. ఇట్లాంటి పరిస్థితులు అనేవి ములుగు నియోజకవర్గ కేంద్రంగా ఉన్నాయి. స్థానిక మంత్రి సీతమ్మ అక్కడ ఉన్నా కూడా ఎటువంటి అభివృద్ధి పనులు కాదు కదా, పైగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
లేదు, గతంలో కూడా మేము గిరిజన బిడ్డలమే, గిరిజనులకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకోమని చెప్పేసి కూడా అంటే గిరిజనులకు గిరిజనులకు న్యాయం జరగాలి, ఈ ప్రభుత్వంలో ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో గిరిజనులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు గెలిచినారు కదా, మరి ఏం చేస్తారు గిరిజనులకు?
అన్న నేను పేదల పెన్నిని పెన్నిధిని పేదల కోసం పనిచేస్తా, మాది పేదల ప్రభుత్వం అని చెప్పేసి ఇప్పుడు గొప్పలు చెప్పుకుంటున్నారు కదా. మరి నిన్న నిన్నటికి నిన్న అనే సిచ్యుయేషన్, చిన్న సిచ్యుయేషన్ నిన్నటికి నిన్న జరిగింది. ఆదివాసీ బిడ్డలు, నాయకపోడు బిడ్డలు, వాళ్ళు పేదలు కాబట్టి ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిండ్రు. అక్కడ ప్రసూతి కోసం ప్రయత్నం చేసిన వైద్యుల నిర్లక్ష్యం వల్ల మృత శిశువు జన్మించింది. మరి ఎందుకు పేదల పెన్నిది పరామర్శించలేదు? అన్ని మాటలే తప్పితే చేతలు మాత్రం లేదు. పని దొంగ ప్రభుత్వం, పనికి మాలిన ప్రభుత్వం.
ఇంకోటి అక్క, ఇప్పుడు ఈ ఏదైతే ఆదివాసీల పైన ఈ ఆపరేషన్ కగార్ అని చెప్పేసి నక్సలైట్లను అంతమొందించే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. అంటే ఇది కేవలం ఆదివాసీల యొక్క అస్తిత్వాన్ని అంతమొందించడం అని చెప్పేసి కూడా ఇటు ప్రాంతీయ పార్టీలు కానీ నక్సలైట్ సానుభూతి పరులు కానీ చెప్తున్నారు. మీరేమంటారు దానిపైన?
ఖచ్చితంగా నేను కూడా అదే చెప్తాను. నిన్నటికి పసిపిల్లలు కూడా చనిపోతున్నారు. కగార్, ఆపరేషన్ కగార్ పేరుతో పసిపిల్లలు కూడా చనిపోతున్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ దేశ పౌరులైనటువంటి ఆదివాసులను కాపాడాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. కానీ ఈ దేశ ప్రజలమైనటువంటి మా మీదనే మీరు పోరాటం చేస్తే అసలు ఏమి నిరూపించాలనుకుంటున్నారు ఈ దేశ ప్రజలకని నేను కోరు అడుగుతా ఉన్నాను.
ఎట్లా ఉండబోతుంది ఇప్పుడు సభ సభ తర్వాత పార్టీ పరిస్థితి ఎలా ఉంటుంది అనుకుంటారు?
ఖచ్చితంగా మూడేళ్లల్లా బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణలో అధికారంలోకి వస్తుంది. ఏ రోజులైతే తెలంగాణ ప్రజలు పోగొట్టుకున్నారో ఆ రోజులను తిరిగి తెచ్చుకుంటారు. తెలంగాణ మొత్తం సుఖశాంతులతోనే వెలసిల్లుతుంది.
అంటే ఎన్ని రోజులుగా కేసీఆర్ పెదవి విప్పడం లేదని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు కేసీఆర్ ఈ సభ ద్వారా ఏం చెప్పాలి, ఏం చెప్తారు ప్రజలకని మీరు అనుకుంటారు?
ప్రజలకి, కార్యకర్తలకి మన మనం ఈ ప్రాంతాన్ని కొట్లాడి ఎందుకు తెచ్చుకున్నాం, తెలంగాణని కొట్లాడి ఎందుకు తెచ్చుకున్నాం, తెలంగాణలో మనకి ఇంకా ఏం కావాల్సి ఉన్నది, మనం ఇంకేం చేయాల్సి ఉందని దిశానిర్దేశాన్ని ఇస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
ఇది వారు చెప్తూ ఉన్నారు. ఇటు ఏదైతే ఆపరేషన్ కగార్ పేరుతో ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా ఆదివాసీల అస్తిత్వాన్ని ఆదివాసుల అస్తిత్వాన్ని నాశనం చేసే దిశగా, ఆదివాసుల ప్రాణాలను కూడా బలిగొన్న దిశగా ఇటు ప్రయత్నిస్తుంది. కేవలం అక్కడ ఉన్నటువంటి అడవు అడవులను ఇటు ప్రైవేటు పరం చేసేందుకే ఇటు కగార్ పేరుతో ఇలాంటి చర్యలు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. దీంతోపాటు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ రాష్ట్రం సారీ బీఆర్ఎస్ పార్టీ ఇటు రాష్ట్రంలో అధికారంలోకి మరో మూడేళ్ళు కంప కంపల్సరీగా రాకపోతుంది. దానికి సూచనగానే ఇటు రజతోత్సవ సభ సమావేశాలు నిర్వహిస్తున్నాము. ఇటు మాకు మా ఏదైతే మా పార్టీ నాయకుడు కేసీఆర్ ఏదైతే ఉన్నారో అది నిత్యం ఆయన ప్రజల కోసమే కొట్లాడుతారు, ప్రజలు కూడా ఆయన కోసమే వేచి చూస్తున్నారు. తొందరలోనే బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా వస్తుందని చెప్పేసి నాగజ్యోతి గారు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సాయి కుమార్తో జగన్, బీఆర్ఎస్ భవన్ నుండి.